Hi friends, welcome to Andhra Bulls YouTube channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ ఒంగోలు కోడ న్యూ కేటగిరీలో దిగాలి. ఈ ఒంగోలు కోడ ఎవరైనా న్యూ కేటగిరీకి కావాల్సిన వాళ్ళు రైతుని సంప్రదించి తీసుకోవచ్చండి. దీని అడ్రస్ వచ్చి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండాలకొండ గ్రామం అండి. దీని అడ్రస్ వచ్చి కావలసిన వాళ్ళు రైతుని సంప్రదించి తీసుకోవచ్చండి. రైతు పేరు వెంకటేష్ గారు. చూడండి, మంచి సైజులో ఉంది. న్యూ కేటగిరీకి దిగాలి ఒంగోలు కోడ. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండాలకొండ గ్రామంలో ఉందండి. రైతు నెంబర్ ఇస్తాను, కావలసిన వాళ్ళు రైతుని సంప్రదించి తీసుకోవచ్చండి. బండ పందాలకి న్యూ కేటగిరీలో దిగాలి ఇది. ఎవరైనా కావలసిన వాళ్ళు కర్నూలు జిల్లా వాళ్ళు రైతులు వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చండి. మంచి సైజులో ఉంది, చూస్తున్నారు కదా మీరు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం చూస్తూ ఉండండి Andhra Bulls YouTube channel. మీ గిత్తలు కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే మా ఛానల్ నెంబర్ 8374186031, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ పంపించండి మీ గిత్తల వీడియోని తీసి. చూడండి, మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడ న్యూ కేటగిరీ దిగాలి. కావలసిన వాళ్ళు రైతు వెంకటేష్ గారిని సంప్రదించి తీసుకోవచ్చండి. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండాలకొండ గ్రామం అండి. రైతు నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు రైతును సంప్రదించి తీసుకోండి.